సోషల్ మీడియాలో ఒక వీడియో కావచ్చు, అదేవిధంగా ఒక ప్రెస్ నోట్ లాగా ఒకటి సర్క్యులర్ అవుతుంది. దాని గురించి ఒకసారి చదువుతాను నేను మీకు. అంటే అది నా అభిప్రాయం కాదు, సర్క్యులర్ అవుతున్న అభిప్రాయం చదువుతున్నాను. జగన్ అధికారంలో ఉన్నప్పుడు 26 జిల్లాల్లో తన పార్టీ వైసీపీ కోసం 42 ఎకరాల భూములను 1000 రూపాయల నామమాత్రపు ధరతో కేటాయించుకున్నారంట. 33 ఏళ్ల లీజుకు వాటిని తీసుకున్నారు. 99 ఏళ్ల వరకు పొడిగించుకునే అవకాశం ఉంది. చాలా జిల్లాల్లో వైసీపీ ఆఫీసులు పూర్తయినాయి. అవును, వాస్తవం. నేను కూడా కొన్ని చోట్ల పోయి కవర్ చేశాను. వాస్తవమే ఇవన్నీ కూడా. మరికొన్ని చోట్ల నిర్మాణంలో కూడా ఉన్నాయి. ఆ నిర్మాణంలో ఉన్నప్పుడు ఒకసారిగా గవర్నమెంట్ మారడం, దాని తర్వాత వాటన్నిటిని కూడా ఆపివేయడం జరిగింది ప్రస్తుతానికి. మరి ఆ టెండర్లు అవన్నీ రద్దు చేశారా ఏందనేది మనకు తెలియదు, కానీ ప్రస్తుతానికైతే ఆ ఇష్యూ పక్కనైతే ఉంది. అయితే అప్పట్లో జగన్ తన పార్టీ ఆఫీసుల కోసం భూములు కేటాయించుకోవడాన్ని టీడీపీ తీవ్రంగా తప్పుపట్టింది. అవును, అయితే వాటికి అనుమతులు లేవని ఈనాడు పేపర్లో కూడా కథనాలు కూడా ప్రచురించింది. అంటే ఈనాడే కాదు, అన్ని పేపర్లు కూడా ఆల్మోస్ట్ వచ్చినాయి, మీడియా ఛానల్స్లో వచ్చినాయి, అన్నింటిలో కూడా వచ్చినాయి. ఈ ఇష్యూకి సంబంధించి పెద్ద రచ్చ అయింది. సరే, వాళ్ళు అధికారంలో ఉన్నారు కాబట్టి ఈ రకంగా పార్టీ ఆఫీసుల కోసం భూములు కేటాయించుకున్నారు. 33 ఏళ్ల లీజుకు ఇచ్చారు. అది 90 ఏళ్ళు, 99 ఏళ్ళ వరకు కూడా పొడిగించుకోవచ్చు అనేటువంటి నిబంధనలు కూడా దాంట్లో పెట్టినారనేది చేశారు. దాని తర్వాత కొన్ని ప్రైవేట్ ఏజెన్సీలకి వాళ్ళు కాంట్రాక్టర్లకి ఇచ్చి ఆ నిర్మాణాలన్నింటి కూడా శరవేగంగా, అంటే ఆల్మోస్ట్ పోయిన ఎలక్షన్స్ 2024కే చాలా ప్రాంతాల్లో ఆల్మోస్ట్ 50-70% వరకు కూడా కంప్లీట్ అయినాయి. ఉదాహరణ తిరుపతి సమీపంలో రేణిగుంట కాడ కూడా ఎయిర్పోర్ట్ సమీపంలోనే అక్కడ ఒకటి ఈ విధంగా పార్టీ ఆఫీస్ కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అది కూడా ఆల్మోస్ట్ కంప్లీట్ అయింది. నేను కూడా అక్కడికి వెళ్ళి చూశాను. ఇప్పుడు అది జరిగింది. ఇప్పుడు అదే టీడీపీ అధికారంలోకి వచ్చింది, అంటే కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చింది. మిత్రపక్షమైన బీజేపీ కోసం 2 ఎకరాల స్థలాన్ని 1000 రూపాయలకే కేటాయిస్తుంది అని నోట్ పెట్టారు. ఇప్పుడు టీడీపీ తీసుకున్న నిర్ణయం కరెక్ట్ అయితే అప్పుడు వైసీపీ తీసుకున్న నిర్ణయం కూడా కరెక్టు. అప్పుడు జగన్ తీసుకున్న నిర్ణయం కరెక్ట్ అయితే ఇప్పుడు చంద్రబాబు తీసుకున్న నిర్ణయం కూడా కరెక్టే కదా అనేటటువంటి ప్రశ్న పెట్టి సర్క్యులర్ అయ్యింది. అయినా బీజేపీ అడగాలే కానీ చంద్రబాబు అయినా జగన్ అయినా ఇవ్వడానికి ముందుంటారు. చంద్రబాబు ప్లేస్లో జగన్ ఉన్నా ఆ పని చేసేవారు. ఎనీ డౌట్ అని కూడా మళ్ళీ క్వశ్చన్ మార్క్ పెట్టి ఆయన ఫోటోలు, వాళ్ళిద్దరు ఫోటోలు పెట్టి పెట్టారు. ఫేస్బుక్లో సర్క్యులర్ అవుతుంది. ఎవరైనా అధికారంలో ఉంటే ఇంకా ఎట్లయినా చేస్తారు, చూద్దాం. మరి అప్పట్లో పేపర్లో వచ్చిన అనుమతులు లేకుండానే ఊరూరా వైకాపా ప్యాలెస్లు అన్నట్టు కూడా పేపర్లో వచ్చినటివి, ఆ క్లిప్పింగ్స్ ఇవన్నీ కూడా సర్క్యులర్లో పెట్టుండారు.
ఎవరైనా అంతే. చూద్దాం.